ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఇప్పటి వరకు మాట్లాడిన నాయకులందరూ కూడా బయటకు వచ్చి కారు అన్యాయంగా సీజ్ చేశారు, అసలు అతను ప్రమాదం జరిగిన తర్వాత చెంగు చెంగుమని బ్రేక్ డ్యాన్స్లు వేసాడు, పాటలు పాడాడు, హుషారుగా మాట్లాడాడు, అసలు అది ఒరిజినల్ వీడియో కాదు ఏఐ వీడియో అని చెప్పేసి నిన్ను మాటలు మాట్లాడే మీరు జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక అరగంట పాటు మాట్లాడాడు కదా, ఎక్కడైనా సరే ఈ ప్రస్తావన తీసుకొచ్చి ఎక్కడా కూడా నా కారు కింద ఎలాంటి వ్యక్తి పడలేదు, అది ఏఐ వీడియో ఒరిజినల్ వీడియో కాదని జగన్మోహన్ రెడ్డి చెప్పాడా? చెప్పలా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒకసారి స్పీచ్ వినండి, అదొక దరిద్రమైన మాటలు, ఇంకా అది ఇంకా రోతది. తీవ్రమైన వ్యతిరేకత అంటాడు. సంవత్సరం కాలం పాటు ఈ ప్రభుత్వం ఏం చేసిందో మనం బటన్ నొక్కేద్దాం అంటాడు. బటన్ నొక్కడం నాకు అర్థం కాల. క్యూఆర్ కోడ్ అంటాడు, బాండ్లు అంటాడు, మేనిఫెస్టోలు అంటాడు, మీకు ఈ ప్రభుత్వం అంత బాకీ అంటాడు. నీకైనా బుర్రను మాట్లాడుతున్నావు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? మనం ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి? అసలు అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి. అసెంబ్లీలో మాట్లాడితే దానికి ఒక వాల్యూ ఉంటుంది. నువ్వు అడిగిన క్వశ్చన్కి ప్రభుత్వం సమాధానం చెప్పుద్ది. అలా కాదంట, అలా వెళ్ళడంట, అలా వెళ్ళలేడట, అలా మాట్లాడలేడట, అలా మాట్లాడలేడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాలంటే ఎలా ఉంటుందంటే విచిత్రంగా, ఎప్పుడైనా సినిమా షూటింగ్లు చూసారా? డైరెక్టర్లో వెనకాతల నుంచి పెద్ద పెద్ద కేకలేస్తూ ఉంటారు, వాళ్ళు చెప్పేస్తూ ఉంటారు ముందు డైలాగు, తర్వాత ఆర్టిస్టులు చెప్తూ ఉంటారు. ఇంచుమించు అలాంటిదేనండి. ఫ్రంట్లో ఒక టెలిప్రాంటర్ పోతూ ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో, ఎదురొక టెలిప్రాంటర్ పోతూ ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది. అలాగది అది ప్రెస్ మీట్ అయినా ప్రెస్ మీట్ కాదు చెప్తున్న ఉదాహరణకి. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు దాన్ని చూడాలా చదవాలా, దాన్ని చూడాలా చదవాలా, ఇదే ఉంటుంది. అసెంబ్లీలో ఆ పప్పులు ఉడకో, ఏదైనా అప్పటికప్పుడు మాట్లాడాలి. మనం అలా మాట్లాడలేము. అసెంబ్లీకి వెళ్ళంట. ఇంత రచ్చ జరుగుతుందా సింగయ్య గురించి? ఇంత రచ్చ జరుగుతుంటే నీ కారుని సీజ్ చేస్తే దాని గురించి ప్రస్తావించకుండా, దాని గురించి మాట్లాడకుండా, కనీసం పశ్చాత్తాపం లేకుండా ఇవాళ వచ్చి బటన్ నొక్కేస్తాను, క్యూఆర్ కోడ్ ఇదిగోండి, బాండ్లు ఇదిగోండి, ప్రభుత్వం అంటే ఈ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు బాండ్లు ఇచ్చారు అంటే ఎవరికి ఇచ్చారు అసలు ఆ బాండ్లు? నాకు అర్థం కాల. ఏదో కొత్త అబద్ధమా? నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అబద్ధానికి నిలువెత్తు రూపం రా, మనిషి కాదు అబద్ధమే, అబద్ధానికి నిలువెత్తు రూపం అని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంటుంది. నీ పరిపాలనలో రాష్ట్రాన్ని నాశనం చేసింది సరిపోలేదా? ఇప్పుడు ఇంటింటికి వెళ్ళిపోతాం మనం. విచిత్రంగా ఏంటంటే మనం ఇంటింటికి వెళ్ళిపోయి ఇప్పుడు ఒక 4 వారాల పాటు ఇంటింటికి వెళ్ళిపోయి ప్రభుత్వం మీకు ఇంత బాకీ పడింది, మీరు గట్టిగా ప్రశ్నించండి ప్రభుత్వాన్ని, ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతని ప్రజల్లోకి తీసుకెళ్లాలని మాట్లాడతారు. మనం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసాం దాని గురించి మాట్లాడంటే దాని గురించి మాట్లాడ్డాం, దాని గురించి ఎప్పుడు సర్వనాశనం చేసింది కాకుండా ఇవాళ ఇక్కడికి వచ్చి ఓపెన్ చేసాలా.
ఇంకో విచిత్రం చెప్పనా మీకు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఫోటో లేకుండా బొమ్మ, అది డెత్ సర్టిఫికెట్ అయినా బర్త్ సర్టిఫికెట్ అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా ఈ పనోడు బొమ్మ లేకుండా ఏ కార్యక్రమం జరిగేది కాదు. ఎందుకు మనం మాట్లాడుకోవడం, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిందే ఒకసారి వినిపిస్తామేనంటే.
బహుశా ఇంత తక్కువ కాలంలో ఇంత ప్రజల్లో వ్యతిరేకత చోటు చేసుకున్న ప్రభుత్వం బహుశా ఎప్పుడు కూడా మనం చూసి ఉంటాం. మామూలుగా సంవత్సర కాలంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ స్థాయిలో ఉండాల్సిన పరిస్థితుల్లో మొట్టమొదటిసారిగా ఈసారి సంవత్సర కాలంలోనే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఈ స్థాయిలో కనిపించే పరిస్థితి మొట్టమొదటిసారి.
ఏ స్థాయిలో కనిపించేసింది? ఈ స్థాయిలో అంటే ఏ స్థాయిలో కనిపించేసింది? ఏ స్థాయిలోనయ్యా? ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏ అంశంలో వచ్చింది? ఇప్పుడు ప్రభుత్వం గ్యాస్ బండ్లు ఇస్తా అన్నారు, ఇచ్చారు. పెన్షన్ 4,000 రూపాయలు పెంచుతానన్నారు, పెంచారు. మొదటి నెలలోనే పెంచారు. తల్లికి వందనం ఇస్తానన్నారు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చారు. రేపు ఆగస్టు 15కి ఉచిత బస్సు, దాన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పేసి అని చెప్తున్నారు. అలాగే ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు. ఉదాహరణకి డిఎస్సి కానించి నోటిఫికేషన్ కానించి అన్నింటిలో కూడా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఏ అంశం పైన ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది? సరే ఉందే అనుకుందాం, ఇల్లు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చుగా, నీకు ఒక ఆప్షన్ ఉందిగా. ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించే ఒక ఆప్షన్ పెట్టుకొని మనం, నేను వెళ్ళనండి నాకు భయం వేస్తుందండి, అక్కడికి వెళ్తే నన్ను తిడతారండి అన్న అక్కడికి మాట్లాడితే ఎట్టాగండి చిన్నపిల్లలాగా. అసెంబ్లీకి వెళ్తే నీకు వచ్చిన నష్టం ఏముందని అడుగుతున్నా. 5 ఏళ్ళు రాష్ట్రాన్ని నాశనం చేసేసావా? నీ పరిపాలనలో రాష్ట్రాన్ని నువ్వు ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళావో పట్టుమని 10 నిమిషాల పాటు ఎవడైనా మాట్లాడగలుగుతాడా? 10 నిమిషాల పాటు పట్టుమని మిమ్మల్ని ఎవరికి వివరించలేం మనం. ఇవాళ ఎక్కడికి వచ్చి ఎందుకు ఉపన్యాసాలు చెప్తావు మాకు? ఎవడన్నా నమ్ముతాడా? ప్రజలు నువ్వు మాట్లాడే మాటలను ఎవడైనా నమ్ముతాడా? నమ్మరు. ఇంత ఇష్యూ జరుగుతుంది, మొత్తం అందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు. ఇంత ఇష్యూ జరిగిన తర్వాత నిన్న నీ వాహనం సీజ్ చేసిన తర్వాత మన నాయకులు మాట్లాడుతున్నారు, మన కార్యకర్తలు మాట్లాడుతున్నారు, మన సాక్షి టీవీలో యాంకర్ గగ్గోలు పెట్టుకుంటున్నారు, ఒక్కొక్కటి ఏడిచేస్తున్నాడు. ఆ జూపూడి ప్రభాకర్ అయితే నీ గురించి చెప్తూ చెప్తూ కన్నీళ్ళు పెట్టేసుకుని ఏకంగా స్టూడియో మొత్తం నింపేశాడు. చిన్న ముక్క మాట్లాడలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి మౌనంగా ఉన్నాడంటే అది వాస్తవం. జగన్మోహన్ రెడ్డి కారు కింద పడ్డాడు అన్న మాట వాస్తవం. పడ్డాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి మాట్లాడట్లా, వాస్తవం అండి. సింగయ్య అనే కార్యకర్త జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోయారు కాబట్టికే జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు కూడా స్పందించట్లా.
నిన్న కారు సీజ్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి మాట్లాడా? మాట్లాడలే. నిజంగా జగన్మోహన్ రెడ్డి జరగకపోయి ఉంటే కనుక మాట్లాడాలి. అది ఏ వీడియో అయి ఉంటే కనుక స్పందించుడు. మామూలు రచ్చ కాదు అది. నిజంగా అది జరగకపోతే జగన్మోహన్ రెడ్డి మామూలుగా మాట్లాడేవాడు కాదు. కార్యకర్తలు ఈ జూపూడి ప్రభాకరు, ఈ యాంకర్లు గింకర్లు వీళ్ళందరినీ పక్కన పెట్టేసి అంటే ముందు జగన్మోహన్ రెడ్డి పెద్ద పెద్ద రంకెలు వేస్తూ అయ్యి బాబాయ్ మామూలు రచ్చ చేసేవాడు కాదు. జరిగింది కాబట్టి అన్నీ మూసుకొని కూర్చున్నాడు. మీకే అర్థం కావట్లా. ఆ యాంకర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ జూపూడి ప్రభాకర్లు వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకే అర్థం కావట్లా. వీళ్ళ స్టూడియోలో కూర్చొని గగ్గోలు పెట్టేస్తున్నారు ఈ పనోడు గురించి. జరిగిన సంఘటన గురించి ప్రస్తావించలేని వ్యక్తి మీ నాయకుడు. కనీసం పశ్చాత్తాపం లేదు మనకు. మనం పర్యటన వల్ల ఇద్దరు చనిపోయారు, వాళ్ళకి వాళ్ళ కుటుంబాలను మేము ఆదుకున్నామని చెప్పేసి ఒక మాట చెప్పలేకపోతున్నాడు. ఇంత రచ్చ జరుగుతున్నా దాని మీద స్పందించట్లా. దాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ ఒక సమావేశం లాంటిది పెట్టుకొని మళ్ళీ ప్రభుత్వం పైన విమర్శలు. మన కిందనేమో రోజా లాంటి వ్యక్తులు వచ్చేసి పెద్ద పెద్ద డైలాగులు కొడుతూ ఉంటారు. అసలు మేము మన మనుషులు అనాలా పశువులు అనాలా మాకు అర్థం కావట్లా. స్పందించు. నీ కోసం అక్కడ జూపూడి ప్రభాకర్ గుడ్డలు చించేసుకుంటున్నాడు, ఏడు చేస్తున్నాడు అక్కడ పొలమని. నువ్వు మాత్రం ఏదేదో తలకే తొక్క సంబంధం లేకుండా మాట్లాడుతూ పోతున్నావు.
ఇప్పుడే కనిపిస్తూ ఉంది. అంత తక్కువ కాలంలోనే ఇంత దారుణమైన ప్రజా వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఈ రోజు కనిపిస్తా ఉన్న నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ వ్యతిరేకత మధ్య ప్రజలకు మంచి చేయాల్సింది పోయి మంచి అన్నది పక్కకి వెళ్ళిపోయింది కాబట్టి
నువ్వు మాత్రం అందరిని చంపుకుంటూ వెళ్ళిపోయావు. ఇంకా మంచి అన్నది పక్కకి వెళ్ళిపోయింది, చెడ్డ అన్నది బయటకు వచ్చేసింది. ఈ డైలాగుల వల్ల ఏమో ఉపయోగం లేదు జగన్మోహన్ రెడ్డి, అసలు వర్కౌట్ అవ్వదు. ఏదైనా కొత్తగా ఏదన్నా ప్లాన్ చేసుకో. ఫస్ట్ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడు. ఆ తర్వాత గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి. బెంగళూరులో ఉండమాక, మాట్లాడితే బెంగళూరు పారిపో మాకు. వచ్చేవో 2 రోజులు ఉన్నావో, ఒక ఇద్దరిని చంపేసేవో, 4 మాటలు మాట్లాడతావు, రేపు ఎల్లుండో బెంగళూరు వెళ్ళిపోతావు, అయిపోయింది అక్కడితోటి. ఇక నువ్వు చేసే కార్యక్రమాలు ఏమీ లేవు ఇక్కడ, అక్కడితో క్లోజు. ఏంట్రా అంటే దానికి సమాధానాలు ఉండవు, అన్నీ దిక్కుమాలు వ్యవహారాలే. ఎవడన్నా ఏమన్నా అంటే ఆడి మీద పడి ఎడుతారు కాదా? మళ్ళీ ఎవడన్నా ఏమన్నా అంటే మళ్ళీ ఏడ్చేస్తారు. జగన్మోహన్ రెడ్డి తోపు తురుము తురుము కానారు బాబు, మేము కాదనట్లేదు. జగన్మోహన్ రెడ్డిని కనీసం మీరైనా ప్రశ్నించండి, మీరు కార్యకర్తలు కదా, మీరు నాయకులు కదా. అన్న మనం ఇలా మాట్లాడకూడదు, ఇల్లు మంచి అన్నది పక్కకి వెళ్ళిపోయింది అంటే నీ పరిపాలన అంతా మంచి చేసేవా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన ద్రోహం ఏంటి, ప్రజలకు చేసిన హాని ఏంటి చెప్పు? చక్కగా పరిశ్రమలు తీసుకొస్తున్నారు, ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తున్నారు, రోడ్లు వేసారు, పథకాలు ఇస్తున్నారు, రాష్ట్రాన్ని ఒక విధంగా అభివృద్ధి పదంగా ముందుకు తీసుకెళ్తున్నారు, అవునా? మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్యాయం ఎక్కడ ఉంది? ఓహో, రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడం, యువతకు ఉపాధి కల్పించడం, అట్లాంటి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి నీ దృష్టిలో అది చెడా? అర్రే నాకు అర్థం కాలేదన్నా, నువ్వు ఆ వేలో చెప్తున్నావు అని చెప్పేసి, నా విధంగా నువ్వు చెప్తున్నావు అని చెప్పేసి మాకు అర్థం కావట్లా.
ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి పదంగా ముందుకెళ్తుంది, అవునా? డెవలప్మెంట్ జరుగుతుంది, పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి, యువతకి ఉపాధి అవకాశాలు కలిగితే కూడా. ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయంటే ఉపాధి దొరుకుతుంది కదా ఖచ్చితంగా. ఒకవేళ అలా జరిగితే కనుక రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉపాధి దొరుకుద్ది. రేపు పొద్దున్న మనం చెప్పే సొలు మాటలు ఎవడ ఎండని చెప్పేసానా? మళ్ళీ మన రాగానే 5,000కు 4,000కు 3,000కు ఏ వాలంటీర్లు అని చెప్పేసి అని పెట్టుకోవడానికి జనం ఉంటారా? అలా అనుకుంటున్నావా? ఏంటో చేయడంటే ఏంటి నాకు అర్థం కాల. నీ దృష్టిలో మంచి అంటే నాకు అర్థం కాల. నీ దృష్టిలో మంచి అంటే ఏంటి చెప్పనా? రాష్ట్రంలో ఒక్క పరిశ్రమ ఉండకూడదు, ఒక్క పరిశ్రమ రాకూడదు, ఎవరికి ఉపాధి దొరకకూడదు, అందరూ ఖాళీగా ఉండాలి, అందరూ ప్రభుత్వం మీద ఆధారపడి బతకాలి. ప్రభుత్వం ఏదో ఒక పథకం రూపంలో 10,000 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తే మన నెత్తిన బిందెడు పాలు వేసేయాలి. జగన్మోహన్ రెడ్డి దేవుళ్ళ కనిపించేయాలి, అంతేనా? పస్తులు ఉండి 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 ఓ 10,000 రూపాయలు మనం ఇచ్చేసామంటే మనం దేవుళ్ళ కనబడతాం కాబట్టి అది మనం చేసే మంచిగా అన్న. మనం ఏదైనా చేయగలిగితే రాష్ట్ర ప్రజలకి వాళ్ళకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అన్నది. ఆ విధమైన చర్యలు మనం తీసుకోవాలి కానీ ఇక్కడికి వచ్చి సొలు మాటలు చెప్పకూడదు. నీ హయాంలో పట్టుమని ఒక్క పరిశ్రమ అండి, ఒక్క పరిశ్రమ తీసుకురాలా చూపించమనండి. నేను నీకు పలానా పరిశ్రమ తీసుకొచ్చాను, ఆ పరిశ్రమ నా హయాంలో వచ్చింది, నా హయాంలోనే కంప్లీట్ అయ్యింది, ఇన్ని వందల మందికి ఉపాధి దొరికింది, ఇంతమంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అందులోని వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయని చెప్పేసి అని ఒక్క పరిశ్రమ పేరు చెప్పమనండి. చెప్పలేరు. 5 ఏళ్ల కాలంలో ఒక్క పరిశ్రమ తీసుకురాకపోక మన పేటీఎం కుక్కల చేత వైజాగ్లో ఒక సమ్మిట్ పెట్టేసాడు, పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి అని. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నాడు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అని చెప్తే తీరా చూస్తే మొదటి రోజునే, స్టార్టింగ్ రోజునే ఒక పూట భోజనం ఒక అరగంట లేట్ అయిందంటే ఒంటి గంట పట్టాల్సిన భోజనాలు 1:30 పోతకు రెండో అయింది. ఈ లోపు కంచాలు ఇచ్చి కొట్టేసుకున్నారు అక్కడ పెట్టుబడిదారులు. అక్కడ పెట్టుబడిదారులు ఎవరో కాదు, మళ్ళీ మన పేటీఎం బ్యాచ్ ఐప్యాక్. ఆ లేబర్ వాళ్ళందరికీ సూటు బూటు వేసేసి అక్కడికి తీసుకెళ్ళిపోయి వాళ్ళనే పెట్టుబడిదారులుగా పారిశ్రామికవేత్తలుగా చిత్రీకరించేసి అక్కడ కూర్చోబెట్టారు. ఒకరో ఇద్దరు వచ్చారు, నేను కాదనట్లేదు, కానీ అందరూ కాదు, ఒకరో ఇద్దరు వచ్చారు ఆ సదస్సు, అది కూడా కాదనట్లా. ఇలా కరెక్ట్గా పోతకు రెండు అయింది, ఒక అరగంట ముప్పై గంట లేట్ అయింది భోజనానికి. ప్లేట్లకి ట్రై చేసుకున్నారు అంతే మీదకి. ఇంకెక్కడ సదస్సు అయిపోయింది అక్కడితో. 3 రోజులు అన్నారు, ఒక రోజు ఏదో సగం సగం కానిచ్చారు, రెండో రోజు ఎవడో లేడు. వీళ్ళు కొట్టుకోవడం చూసి ఎవరైతే ఒకరో ఇద్దరు వచ్చారు కదా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోగానే ఇంకా అక్కడితో ఆపేశారు. 3 రోజులు సదస్సు కాస్త ఒక రోజు సదస్సు అయింది, అక్కడితో క్లోజ్. దానికి మా IT మంత్రికి మా గుడివాడ అమర్నాథ్ తర్వాత అసెంబ్లీలో మాట్లాడుతూ మేము మా ఊరు తాండ్రల కంపెనీలతోటి ఒప్పందం కుదుర్చుకున్నాం, మా ఊరి తాండ్రి, రేగుడియాలు, బొబ్బట్లు, పీచు మిఠాయిలు, లాలీపాపులు అన్న ఇగో ఇలాంటి అల్లం వెల్లుల్లి పేస్టులు, మసాలా సరుకులు, పప్పు దినుసులు, బిర్యానీ ఆకులు, పరిశ్రమలో వీళ్ళ హయాంలో ఎంఓయూలు కుదుర్చుకున్నది. చివరి ఆఖరికి ఒక యూట్యూబ్ ఛానల్తో కూడా ఎంఓయూ కుదుర్చుకున్నాను. నేను అప్పుడు చెప్పా, యూట్యూబ్ ఛానల్తో ఎంఓయూ ఏంటారు దిక్కుమాలిన దోలారా, అసలు ఎన్ని కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాడు వాడు? ఎన్ని వందల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తాడు, ఉపాధి కల్పిస్తాడు, వాడు ఎంతమందికి జీతాలు ఇస్తాడు, వాడి వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏంటి? అప్పుడు మాట్లాడాం. దానికి బ్రహ్మాండంగా ఏడ్చారు, అట్టర్ ఫ్లాపు. సరేరా బాబు దావోస్ అన్న వెళ్ళండి, పక్క రాష్ట్ర మంత్రులు ముఖ్యమంత్రులు వెళ్తున్నారు అంటే మా గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ భయంకరమైన సెలహాతుంది బాబు, సెల్లో స్నానాలు చేయలేకపోతున్నాం, అసలు అడుగు బయట పెట్టలేకపోతున్నాం, మా వల్ల కాదు, మేము దావోస్ వెళ్ళాం కానీ వాళ్ళనే ఇక్కడ తీసుకొచ్చేస్తాం అన్నారు. అలా అన్న తర్వాత అనుకుంటా ఈ వైజాగ్లో పెట్టుబడుల సదస్సు పెట్టింది. ఏమైంది? ఒక గొప్ప IT మంత్రిగా గుడివాడ అమర్నాథ్ని చరిత్రలోకి ఎక్కించేశారు. నిజంగా దేశం మొత్తం నవ్విందన్న గుడివాడ అమర్నాథ్ మంత్రి అంటే కనుక. మొదట్లో ఏదో సరే ఏదో చేస్తాడేమో అనుకున్నాం, కానీ ఎప్పుడైతే హైదరాబాద్ వెళ్ళి కోడి గుడ్డెట్టింది, ఆ గుడ్డుని పొదగాలి, పొదిగిన తర్వాత అది పిల్ల అవుద్ది, తర్వాత పెద్దదవుద్ది, చక్కగా తర్వాత కోసుకొని తినేయచ్చు అని మాట్లాడాడో అప్పుడు దేశం మొత్తం కూడా గొల్లు నవ్విందన్న మనల్ని చూసి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT మంత్రి అంట అవి ఆ విధంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అని నవ్వుల పాలు అయిపోయామన్న. తర్వాత ఏ సందర్భంలో మాట్లాడినా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాడు. IT మంత్రిగా ఉండి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడేవాడు. కాదురా నాయన, నువ్వు IT మంత్రివి గుడివాడ అమర్నాథ్, అలా కాదు, నువ్వు IT మంత్రివి హుందాగా మాట్లాడాలంటే ఈ నువ్వుడు కాదు. నిజంగా నీ హయాంలో నవ్వుకోదగ్గ మంత్రి ఎవడన్నా ఉన్నాడంటే గుడివాడ అమర్నాథే అన్న. ఎక్కడికి వెళ్ళా కనుక పాపం ఒక్క నిజాయితీగా చెప్పుకోవాలంటే పాపం బూతులు మాట్లాడేవాడు కాదులే. ఆ విషయంలో గుడివాడ అమర్నాథ్ని ఎప్పుడు మెచ్చుకుంటాం మేము. కామెడీగా ఫన్నీగా మాట్లాడేవాడు కానీ ఎప్పుడు కూడా ఎవరిని బూతులు మాట్లాడలేదు, పన్నెత మాట అనలేదు. ఆ విషయంలో సంస్కారవంతుడే. బాగా రోతనా కొడుకులు అంటే కొడాలి నాని, వల్లభనేని వంశీ, రోజా, అంబటి రాంబాబు వీళ్ళే కానీ పాపం మిగిలిన వ్యక్తులు హుందాగానే మాట్లాడేవారులే. ఏదో వాళ్ళు మాట్లాడిన తింగర తింగర మాటలకు ఏదో ట్రోల్ చేసేవాళ్ళు కానీ లేకపోతే హుందాగానే మాట్లాడేవారు. మరి ఎక్కడ నీ హయాంలో ప్రజలకు మంచి చేసేవు, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎక్కడ చెడు చేస్తుందని అడుగుతున్నా. నీ హయాంలో ఏ మంత్రి అయినా సరే తన శాఖకు సంబంధించి ఏనాడైనా పట్టుమని 10 నిమిషాలు మాట్లాడా? అక్కడ దాకా వద్దయ్యా, ఇవన్నీ వద్దు, ఇవన్నీ పక్కన పెట్టేసి రాగానే నేను 3 రాజధానులు అన్నావు. ఏం చేసావు 3 రాజధానులు? ప్రాంతాల వారీగా అభివృద్ధి చేస్తానన్నావు, ఏం చేసావు? ఏం చేసావంటే దానికి సమాధానాలు ఉండవన్నా. ఏదో ఇక్కడికి వచ్చి మాట్లాడాలంటే మాట్లాడాలంతే. చాలా టైం అయిపోతుంది మాట్లాడుతూ మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో నేను అసికెక్కి వేస్తున్నాను. నేను నిమిషాలు నేను కూడా మాట్లాడకూడదా? నమస్తే.